Chid Yoga మిత్రులకి నమస్తే. ఈరోజు మనం సూర్య భేద ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. ఈ సూర్య భేద ప్రాణాయామ శీతాకాలాన్ని మనం చాలా చక్కగా ఎదుర్కోవచ్చు, ఫేస్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఈ సూర్యభేద ప్రాణాయామ ఉత్సాహాన్ని కలగజేస్తుంది. యాక్చువల్గా బద్ధకానికి the very main reason ఏంటంటే చీకటి, నెక్స్ట్ చల్లదనం. దానివల్ల ఏమవుతుందంటే బద్ధకంగా ఉంటారు మనుషులు సాధారణంగా. మనమే కాదు జంతువులు కూడా అంతే, పెద్దగా తినవు ఈ సీజన్స్లో. ఏమండి, నెక్స్ట్ ఇది ఎవరు ప్రాక్టీస్ చేయకూడదంటే అగ్రెసివ్ నేచర్, డిప్రెషను, స్ట్రెస్ ఉన్నవాళ్ళు సూర్యభేద చేయకూడదు. ఇది మహా ఉత్సాహాన్ని ఇస్తుంది, సూర్యభేద ప్రాణాయామ ఉత్సాహాన్ని ఇస్తుంది. నెక్స్ట్ శరీర బరువు పెరగడానికి one of the reason food అవుతుంది, స్ట్రెస్ అవుతుంది, బద్ధకం కూడా ఒక కారణం. బద్ధకం, ఈ బద్ధకాన్ని పోగొట్టడానికి సూర్యభేద ప్రాణాయామ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. బద్ధకం అనేది మటుకి మన వారసత్వంగా ఉంటుందండి ఇండియన్స్కి. సో that బద్ధకాన్ని ఎలా జయించవచ్చు అనేది ఈ సూర్యభేద ద్వారా తెలుసుకోండి. సూర్యభేద, సూర్య ముద్ర కూడా ఉంటే ఇంకా అద్భుతం అనమాట. సూర్య ముద్ర అని ఎలా అంటే ఈ ring finger left hand ring finger లోపలికి ఫోల్డ్ చేయండి. అంటే మీకు ఈ ఏరియా తంబు ఫింగర్ దగ్గరికి ఇక్కడికి రావాలి. వచ్చిన తర్వాత ప్రెస్ చేయండి, ఆ బోన్ని ప్రెస్ చేసి మిగతా వేలుని స్ట్రైట్గా పెట్టండి. This is Suryamudra. Suryamudra మీకు బద్ధకాన్ని తగ్గిస్తుంది, ఒంట్లో వేడిని పెంచుతుంది. ఇదండి. ఏమండి, నెక్స్ట్ బ్లడ్ ఫ్లో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది చెప్తున్నానండి, ఉత్సాహం మరి అతి ఉత్సాహవంతులు చెయ్యొచ్చు, బట్ కాకపోతే ఏంటంటే డిప్రెషన్, స్ట్రెస్ ఉన్న వాళ్ళు దయచేసి చేయకండి ఇది. ఏమండి, ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు, దానికి కూడా చెప్తాను నేను. నెక్స్ట్ లెఫ్ట్ వచ్చి నాసిక ముద్ర తీసుకోండి. నాసిక ముద్ర అనగా రెండు చూపుడు వేలు, మధ్యమ వేలు ఫోల్డ్ చేసి థంబ్ ఫింగర్ని ఫోల్డ్ చేసి ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. ఈ రెండు వేలు, చిటికిన వేలు, ఉంగరపు వేలు ఎడమ ముక్కు రంధ్రాన్ని యూజ్ చేస్తాము. అలాగే థంబ్ ఫింగర్ నుంచి రైట్ని యూజ్ చేస్తాం. చూడండి ఎలా అంటే, దీని పేరు సూర్య భేద ప్రాణాయామం. రైట్ నాజల్ నుంచి ఫస్ట్ గాలి తీసుకోవాలి. బాగా నోటీస్ చేయండి, రైట్ నాజల్ నుంచి గాలి తీసుకోండి.
స్లోగా ఉండాలి, కంటిన్యూస్గా ఉండాలి, డీప్గా ఉండాలి. తీసుకున్న తర్వాత ఒక్క 2-3 సెకండ్లు అట్టే పెట్టండి. Close your right nostrils and exhale to the left nostrils. స్లోగా ఎడమ ముక్కు రంధ్రం గుండా స్లోగా విడిచిపెట్టండి. కుడి ముక్కు రంధ్రం మూసుకున్న తర్వాత ఎడమ ముక్కు రంధ్రం గుండా స్లోగా శ్వాసను విడిచిపెట్టాలి. రెండవది, మళ్ళీ ఎడమ ముక్కు రంధ్రం మూసేసి కుడి ముక్కు రంధ్రం ద్వారా తీసుకోండి గాలిని. ఒక్క 3 సెకండ్లు అట్టే పెట్టి కుడి ముక్కు రంధ్రాన్ని మూసి ఎడమ ముక్కు రంధ్రం గుండా స్లోగా శ్వాసని నిమ్మలంగా చాలా నిదానంగా విడిచిపెట్టండి. ఎడమ చేతి ముద్రని గట్టిగా నొక్కండి, వేలుని, ఉంగరపు వేలుని నొక్కండి. మళ్ళీ కుడి ముక్కు రంధ్రాన్ని ఓపెన్ చేసి మూడోది రౌండ్ శ్వాస పూర్తిగా తీసుకోండి. కుడి ముక్కు గుండా చాలా స్లోగా తీసుకోండి. క్లోజ్ చేసేయండి. కుడి ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేసి ఎడమ ముక్కు రంధ్రం గుండా స్లోగా. నెక్స్ట్ ఇప్పుడు కుడి చేతిని సేమ్ ఎడమ చేతిని ఎలా పెట్టారో అలా పెట్టిన తర్వాత ఒక్క 5 minutes ధ్యానంలోకి వెళ్ళండి. కళ్ళు మూసుకోండి. రెండు చేతుల్ని టైట్ చేయండి, అంటే ఉంగరపు వేలు నొక్కండి, బటన్ వేలుతో నొక్కండి. Just observe your breath. మీ శ్వాసను మీరు గమనించండి నిదానంగా. కళ్ళు సరళంగా మూసుకోవాలి, సహజంగా మూసుకోవాలి. 5 minutes ఆగిన తర్వాత శ్వాసను పూర్తిగా తీసుకోండి. మళ్ళీ అదేవిధంగా శ్వాసని చాలా రిలాక్స్డ్గా, హాయిగా, శాంతంగా విడిచిపెట్టండి. ఇది 12 సార్లు చేయండి. లేదా మీకు సమస్యగా ఉన్నట్లయితే, శరీరం బాగా బరువుగా ఉంది, శరీరంలో బద్ధకంగా ఉంది అన్నట్లయితే ఒక 5 నిమిషాలు అలా చేసుకోవచ్చు. కానీ మీరు ఇన్స్ట్రక్టర్స్ గైడెన్స్ తీసుకొని ఇలాంటి ప్రాణాయామాస్ చేస్తే చాలా మంచిది. ఎందుకునంటే మీకు ప్రాణాయామాది యుక్తేన సర్వరోగ క్షయో భవేత్, అయుక్తాభ్యాస యోగేన సర్వరోగ సంభవ. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, ప్రాణాయామాన్ని మీరు బాగా చేస్తే సర్వరోగాలు క్షయమైపోతాయి, అంటే నాశనం అయిపోతాయి, వ్యానిష్ అయిపోతాయి, సర్వరోగాలు పోతాయి అన్నమాట. సూత్రంలో అర్థం ఇది. అదే మీరు ప్రాణాయామాన్ని ప్రాపర్గా చేయకపోతే సర్వరోగ సంభవ, లేనిపోని జబ్బులు వచ్చి మీద పడతాయి.
బ్రీత్ కీ అండి. ఏమండి, 12 సార్లు చేయండి. సేఫ్టీ 5 minutes అంటే ఆ యొక్క ఇన్స్ట్రక్టర్ ఇచ్చే అప్రూవ్స్ని బట్టి మనం చేసుకోవాలి. ఆ టీచర్ చెప్తారు మనకి, ఏమండి మీరు బాగా చేస్తున్నారు, మీరు ఒక 5 minutes వరకు చేసుకోండి. స్లోగా డోస్ పెంచుతారు. ఒకసారి డోస్ పెంచితే కూడా మన మైండ్ యొక్క ఇదిని కిక్ ఇది తట్టుకోలేము. మైండ్ ఇచ్చే స్ట్రోక్స్, మైండ్ ఇచ్చే ట్రిప్ తట్టుకోలేము. ప్రాణాయామాలు అలా ఉంటాయి. సో that pranayama దగ్గర తస్మాత్ జాగ్రత్త. ఓకే, నమస్తే.